వేరుశెనగ గుళ్ళు ఎక్కువగా తింటే కలుగు లాభాల కన్నా నష్టాలే ఎక్కువ. ముఖ్యంగా థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు ఎక్కువగా తినకూడదు. వేరుశెనగ గుళ్ళలో క్యాలరీలు, కొవ్వు ఎక్కువగా ఉంటాయి. వీటిని అతిగా తింటే బరువు పెరిగే అవకాశం ఉంది. జీర్ణక్రియ సమస్యలు. వేరుశెనగ గుళ్ళలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా తింటే కడుపుబ్బరం, గ్యాసు, అజీర్ణం వంటి సమస్యలు వస్తాయి. పోషకాల లోపం. వేరుశెనగ గుళ్ళలో ఫైటిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఇది ఐరన్, జింక్ వంటి ముఖ్యమైన పోషకాలను శరీరం గ్రహించకుండా అడ్డుకుంటుంది. థైరాయిడ్ సమస్యలు. వేరుశెనగ గుళ్ళలో గోయిట్రోజెన్స్ అనే పదార్థాలు ఉంటాయి. ఇవి థైరాయిడ్ గ్రంథి పనితీరును ప్రభావితం చేస్తాయి. థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు వీటిని తక్కువగా తినడం మంచిది. వేరుశెనగ గుళ్ళలో ఒమేగా-6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలో ఎక్కువగా చేరితే వాపు సమస్యలు పెరుగుతాయి. ఏదైనా సరే మితంగా తింటే మంచిది. వేరుశెనగ గుళ్ళను కూడా తగినంత మోతాదులో తీసుకుంటేనే ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. కొంతమందికి పల్లీల వల్ల చర్మంపై దద్దుర్లు, దురద, వాపు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి అలర్జీలు వస్తాయి. కాబట్టి వేరుశెనగ గుళ్ళు తక్కువగా తీసుకోవడం మంచిది.